శ్రీ వేంకటేశ్వరస్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజు రాత్రి శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ మలయప్పస్వామి సర్వభూపాల వాహనంపై భక్తులకు అపూర్వ దర్శనమిచ్చారు. బకాసుర వధ అలంకారంలో కొండలరాయుడు కనుల పండువగా వెలుగులు విరజిమ్మారు. భజనలు, మంగళవాయిద్యాలు, సాంప్రదాయ నృత్యాలతో తిరుమల మాడ వీధులు భక్తిమయంగా మారాయి. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో నాలుగో రోజైన శనివారం రాత్రి శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ మలయప్పస్వామి సర్వభూపాల వాహనంపై శ్రీ బకాసుర వధ అలంకారంలో దర్శనమిచ్చారు. వాహనం ముందు గజరాజులు నడుస్తుండగా భక్తజన బృందాలు భజనలు, కోలాటాలు, జీయంగార్ల గోష్ఠితో స్వామివారిని కీర్తిస్తుండగా మంగళవాయిద్యాల నడుమ స్వామివారి వాహనసేవ కోలాహలంగా జరిగింది. సర్వభూపాల వాహనం యశోప్రాప్తి. సర్వభూపాల అంటే అందరు రాజులు అని అర్థం. వీరిలో దిక్పాలకులు కూడా చేరతారు. తూర్పుదిక్కుకు ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్ని, దక్షిణానికి యముడు, నైరుతికి నిరృతి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయువు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి పరమేశ్వరుడు అష్టదిక్పాలకులుగా విరాజిల్లుతున్నారు. వీరందరూ స్వామివారిని తమ భుజస్కంధాలపై, హృదయంలో ఉంచుకుని సేవిస్తారు. తద్వారా వారి పాలనలో ప్రజలు ధన్యులవుతారు అనే సందేశాన్ని ఈ వాహనసేవ నుంచి గ్రహించవచ్చు. వాహనసేవలో తిరుమల శ్రీ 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 పెద్జియర్ స్వామి, తిరుమల శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, T T D chairman Shri B R Naidu, E O Shri Anil Kumar Singhal, పలువురు బోర్డు సభ్యులు, జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, సివిఎస్ఓ శ్రీ మురళీకృష్ణ, ఇతర అధికారులు పాల్గొన్నారు. వెంకటపతి బ్రహ్మోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు రాత్రి జరిగిన సర్వభూపాల వాహన సేవలో పంతొమ్మిది కళాబృందాలు ఐదు వందల ఏడు మంది కళాకారులు సర్వాంతర్యామి అయిన కొండలరాయుడిని గానాలతో, వాద్యాలతో, నృత్యాలతో కీర్తించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పుదుచ్చేరి, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, పంజాబ్, ఛత్తీస్గఢ్ వంటి పది రాష్ట్రాల నుండి వచ్చిన కళా బృందాలు ప్రదర్శించిన తీరు భక్తులను సంభ్రమాశ్చర్యాలతో భక్తిరసాన్ని నింపాయి. ఇందులో తిరుపతి ఎస్వి సంగీత నృత్య కళాశాలకు చెందిన డాక్టర్ శరత్ చంద్ర బృందం సర్వభూపాల వాహన సేవ రూపకం, హారిక బృందం కూచిపూడి నృత్యం, తెలంగాణ రాష్ట్రానికి చెందిన శ్రీమతి రాజ్యలక్ష్మి బృందం భరతనాట్యంతో భక్తులను ఆకట్టుకున్నారు. శ్రీ కొండా సాయినాథ్ బృందం గిరిజన నృత్యం, తెలంగాణకు చెందిన జ్యోత్స్న బృందం దశావతార వైభవం రూపకంతో, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మయాంక్ తివారీ బృందం నౌరట్ నృత్యం, పుదుచ్చేరికి చెందిన బాల గురునాథన్ బృందం కుమ్మి నృత్యంతోనూ, మహారాష్ట్రకు చెందిన శ్రీ కదీకర్ బృందం డ్రమ్ము విన్యాసాలు భక్తులను మంత్రముగ్ధులను చేసింది.
రాజంపేటకు చెందిన శ్రీదేవి బృందం, తిరుమలకు చెందిన శ్రీనివాసులు బృందం కోలాటాలతోనూ, కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఎస్ దివ్యశ్రీ బృందం నందనందన పాహి అనే నృత్య విన్యాసంతోనూ, అనంతపురం జిల్లాకు చెందిన శారద బృందం జానపద నృత్యం, రాజమండ్రికి చెందిన రాణి బృందం కేరళ డ్రమ్స్తో, గుజరాత్ రాష్ట్రానికి చెందిన తేజస్ యాదవ్ బృందం పంగట్ నృత్యం ప్రత్యేక ఆకర్షంగా నిలిచింది. కర్ణాటకకు చెందిన సతీష్ రామానుజన్ బృందం కోలాటం, మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన గౌతమ్ కార్దే బృందం గిరిజన జానపద నృత్యం, తమిళనాడుకు చెందిన నిశాంత్ బృందం గొరవరకునిత నృత్యం, పంజాబ్ రాష్ట్రానికి చెందిన హరిదీప్ సింగ్ బృందం బంగ్రా నృత్యం, ఛత్తీస్గఢ్కు చెందిన రిషికాంత్ గుప్తా బృందం బస్తర్ గిరిజన జానపద నృత్యం భక్తులను ఎంతగానో అలరించాయి. సర్వభూపాల వాహనసేవ యశోప్రాప్తి, సమస్త రాజులు మరియు దిక్పాలకుల సేవను సూచించే ఈ పవిత్ర సేవను మీరు కూడా ఈ వీడియో ద్వారా తిలకించండి. ఓం నమో వెంకటేశాయ.